కంటికి కనిపించని మానవుడు కూడా సుఖంగా ఉండాలని కాంక్షించిన దేశంలో పుట్టాను, అది మా ఐడియాలజీ అని వివేకానంద అన్నారు. సో కాబట్టి ఇది మత గ్రంథంగా ఒక దేశానికి వదిలిపెట్టకండి, ప్రపంచమంతా దీన్ని గుర్తించి గుర్తించింది గుర్తించింది ఇంకా గుర్తిస్తోంది. దీని వెనకాల మీరు చూస్తున్నారు కదా, ఒక పర్టికులర్ ఇతర దేశాలకు కూడా భజన్స్, మన మంత్రాలు చదవటం, మన వేదం చదవటం, అలాగే వైట్ హౌస్లో కూడా వేదంతో అమెరికన్ ప్రెసిడెంట్ని గతంలో ఒబామా లాంటి వాళ్ళని స్వాగతించటం, ఇవన్నీ చూస్తున్నాం మనం.
కచేరీస్. అంతెందుకు శాస్త్రి గారు, మొన్నటికి మొన్న మీరు ఎన్టీవీ కోటి దీపోత్సవంకి వెళ్ళారు. సో అక్కడ చాలామంది ఇక్కడ మన మన వాళ్ళు వచ్చి రావడం కాదు, వేరే అంటే ఫారినర్స్ వచ్చి ఇక్కడ దీపాలు వెలిగించడం చూసాం.
అది ఖచ్చితంగా ఖచ్చితంగా నే నేను నేను అమెరికాలో దాని పేరేమిటి సడన్గా మ్యూట్ అయింది, అమెరికాలో న్యూయార్క్లో న్యూయార్క్లో ఒక స్ట్రీట్, అది ప్రపంచంలో దాన్ని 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 ఏమంటారంటే ఒక చౌరస్తా అంటారు.
హ్మ్.
ప్రపంచం చాలా హైలైటెడ్గా చూసే చౌరస్తా. అక్కడ నేను భగవద్గీత శ్లోకాలు పాడాను. అక్కడ తెలుగు వాళ్ళే కాక ఇతర దేశాల నుంచి అక్కడ సంచారులు చాలామంది వెళ్తుంటారు, వాళ్ళని టూరిస్టులు, వాళ్ళందరూ రికార్డ్ చేసుకున్నారు.
హ్మ్.